అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో ప్రభుత్వ జీజీహెచ్లో పెదబయలు మండలం గిన్నెల కోట పంచాయతీకి చెందిన కందులు, పెదపడు, పుట్టకోట, మెత్తగూడ, కొచ్చంగి, గొచ్చంగి గ్రామాలకు చెందిన గిరిజనులు పలువురు మిజిల్స్ వ్యాధితో బాధపడుతున్న వారిని మాజీ మంత్రి, అరకు పార్లమెంట్ అధ్యక్షురాలు, రాష్ట్ర గిరిజన సహకార సంస్థ చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్ పరామర్శించి రోగులకు వైద్యం అందుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. ప్రతి పేషెంట్ దగ్గరికి వెళ్లి ధైర్యంగా ఉండాలని తెలిపారు. ఇక మిజిల్స్ వ్యాధితో బాధపడుతున్న వారిని పరామర్శిస్తున్న సందర్భంలో పాడేరు శ్రీకృష్ణపురం స్కూల్లో చదువుతున్న కీముడు అంకితకు లక్షణాలు ఉన్నాయని వెంటనే శ్రీకృష్ణపురం స్కూల్లో వైద్య సిబ్బంది వెళ్లాలని డిఎంహెచ్ఓకు ఆదేశించారు. అలాగే గిన్నెల కోట పంచాయతీ నుండి వైద్యం పొందుతున్న వారికి పూర్తి స్థాయి వైద్యం అందించి ఎప్పటికప్పుడు పర్యవేక్షించి ఆసుపత్రి సూపరింటెండెంట్ విశ్వామిత్రకు ఆదేశించారు. అనంతరం ఆసుపత్రి సిబ్బందితో సమావేశమై ఆసుపత్రిలో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఈరోజు మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరకువ్యాలీ నియోజకవర్గం పెదబయలు మండలం గిన్నెలకోట పంచాయతీలోని కొన్ని గ్రామాల్లో మీజల్స్ అనే వ్యాధి 15 సంవత్సరాల పిల్లలు ఈరోజు దాని ద్వారా బాధపడడం, ఇమీడియట్గా ప్రభుత్వం చొరవ చూపి డాక్టర్లు కానీ హెల్త్ క్యాంపులు కానీ పెట్టించడం, ఎక్కడ ఇబ్బంది పడుతున్న పిల్లలందరినీ కూడా తీసుకొచ్చి మన పాడేరు జీజీహెచ్లో అడ్మిట్ చేసి సుమారుగా 27 మంది కుటుంబాలు వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ అడ్మిట్ చేసి ఈరోజు చికిత్స అందించినటువంటి పరిస్థితి మనకి ఏర్పడింది. అయితే పిల్లలందరూ కూడా సురక్షితంగా ఉన్నారని చెప్పడానికి మేము చాలా ఆనందిస్తున్నాం. దానికి డాక్టర్స్ అందరూ కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడం అయితేనేమి, ప్రభుత్వం కూడా దాని మీద సీరియస్గా తీసుకొని ఇమీడియట్గా దానికి కావాల్సినటువంటి వైద్యం అందించడంలో ఈరోజు ముందుకు వచ్చింది. అదేవిధంగా మేము ఒకటే చెప్తున్నాం, ఎవరైతే బాధపడ్డారో ఆ పిల్లలందరినీ కూడా మంచి మంచి వైద్యం అందించడమే కాకుండా వాళ్ళందరినీ కూడా సురక్షితంగా వాళ్ళ గ్రామాలు చేసే ఒక బాధ్యత. ఎవరైనా ప్రజలకు ఏ ఇబ్బంది ఉన్నా సరే మేమందరం కూడా తగిన వైద్యం, తగిన మందులు, అన్ని విధాలుగా మీకు సేవ అందించడానికి ఇక్కడ డాక్టర్లు ఉన్నాం, ప్రభుత్వ తరపున మేము ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా, ఈ పాడేరు పరిసరాల ప్రజలందరూ కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఏ ఇబ్బంది ఉన్నా సరే ఎక్కడ కూడా మొహమాట పడకుండా, ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఇమీడియట్గా ఏ ఇబ్బంది ఉన్నా సరే ఈ కుటుంబంలో తల్లికైనా తండ్రికైనా మీకైనా ఎటువంటి వయసులో ఉన్న కానీ జెండర్ ఏదైనా సరే ఏ ఇబ్బంది వచ్చినా సరే ఇమీడియట్గా ఇక్కడ డాక్టర్స్ అందరు కూడా మీరు కలవడం అత్యవసరం అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఏదైతే మీజిల్స్ వ్యాధి అనేది కూడా అంటువ్యాధిగా ఉంది కాబట్టి ఆ వ్యాధి ద్వారా ఎవరికైనా సరే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే పరిసర ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి గిన్నెలకోట పంచాయతీల పరిసర ప్రాంతాల్లో ఎవరికైనా వ్యాధి లక్షణాలు కనిపిస్తే ఇమీడియట్గా డాక్టర్స్కి ఇంకా లేకపోతే మాకు తెలియజేయాల్సిందిగా మీ అందరికీ కూడా కోరుకోవడం జరుగుతుంది.